哈哈哈哈哈哈。 아, 그래요? శివశంకర్ గారు మన పాత్ర ఉన్నతుడు సిద్ధ సిద్ధ స్వామి ఆలయానికి విచ్చేసిన శుభ సందర్భంగా వారికి ధన్యవాదాలు మరియు ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఈరోజు ముఖ్యంగా ఏమిటంటే మనము ఈరోజు ఒక అభివృద్ధి చెందాలంటే పది మనిషి సహాయ సహకారాలు కావాలి మనము మనము అభివృద్ధి కాదు పది మనిషి ప్రయోజనం కావాలంటే ఏదైనా గొప్ప పని చేస్తేనే దానికి విలువ ఉంటుంది ఆ విలువ అంటే ఒక్కరి చేత అయ్యే పని కాదు పది మనిషి సహాయ సహకారాలు అందిస్తేనే ఏ యొక్క కార్యక్రమాన్ని కూడా మనము ముందు చేయొచ్చు అది పేరు కూడా చిరస్థాయిగా ఉండాలంటే ఇప్పుడు డబ్బులు ఇస్తారు డబ్బులు తినేస్తాం పోతాయి అది శాశ్వతం కాదు ఏదైనా ఒక మంచి ఒక పురుషుడు యుగ పురుషుడు అంటే ఏం యుగ పురుషుడు అంటే వాళ్ళు నూటిలో నూరు మందిలో ఒకరో ఇద్దరు ఉంటారు అలాంటి వారు ఎన్నో మనకు తెలిసి చోళరాజుల నుంచి గురించి ఆ కాలం రాజులు కూడా ఎన్నో ఆనకట్టలు కట్టారు చెరువులు కట్టలు కట్టారు దేవస్థానాలు కట్టారు కోటలు కట్టారు వారు చినిపోయినా కూడా వారి పేరు చిరస్థాయిగా ఉంది అంటే అది వారు చేసిన ఫలితం పని అది అలాగా మనం కూడా ఏదో మనకు తెలిసినంత వరకు పది మనిషికి సహాయ సహకారాలు అందించి వాళ్ళు నాగడుకో ఏది కూడా అడగంది ఎవరో ఎవరు పది మనిషిని ఏదో చేసి ఒకరు ఎవరో నిలబడితేనే ఒక కార్యం నాకు రూపం దాల్స్తుంది అలా మనకు కూడా మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన మన శివశంకర్ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయలేదు ఇంకా టికెట్ మనకు కన్ఫర్మ్ కాలేదు అయినా కూడా ఆయన వ్యక్తిగా ఆయన పేరే శివశంకర్ శివశంకర్ అంటే శివుని భక్తుడు గత సంవత్సరము శివ శివరాత్రి నాడు ఆయన ఒక పాట యూట్యూబ్లో పెట్టినాడు దానికి కాదు కోట్ల మంది అభిమానులు ఉన్నారు ఆ శివశంకర్ అంటే పేర్లోనే ఉంది శివశంకర్ అనేసి ఆ శివశంకర్ అనేసి మనం కూడా ఈశ్వర్ దేవస్థానానికి ఈరోజు ఆహ్వానించినాము వారు కూడా దేవస్థానంకి మీరందరూ కూడా ఎందుకంటే ఇది దేవస్థానంలో వెయ్యి కుటుంబాలకి ఇక్కడ జాతర జరుగుతుంది గత ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు అది కూడా అందరూ కూడా మేము కూడా నేను గత నిన్న కురుపల్లికి వెళ్ళాము కొరపల్లి కూడా అక్కడ చూసినారు అక్కడ కూడా స్వామి స్వామివారు దర్శనం చేసుకున్నారు ఆడ అది మనిషి మీ గ్రామం పాతూరు గ్రామ గ్రామానికి చెందిన వారు కూడా పెద్దలు వచ్చినారు ఈరోజు పూజ ఉంది రమ్మన్నారు ఆయన వచ్చినారు ఆయన ద్వారా ఏమైనా మనకు సందేశం ఇవ్వాలని సభకు నమస్కారం నేటి ఈ దేవాలయంలో ఒక అతిథి వచ్చారు వారి పేరు శివశంకర్ అని చూస్తుంది శివుని అనుగ్రహంతో లేదా శుని అయితే ఎందుకంటే మా అన్నమ్మ గారి అయితే వెంకట స్వామి అనుగ్రహంతో జన్మించారు ఇక్కడ తల్లిదండ్రులు ఎక్కడ వస్తుందో వాళ్ళు ఏంటి వాళ్ళను గురించి పుట్టినట్టు నాకు అనిపిస్తుంది ఆ ఫేస్ వర్చర్స్ చూస్తే వారికి అదే నక్కల బాంధి వచ్చిన సంవత్సరాలు తెలియజేస్తున్నాను ఇప్పుడు భాస్కరా గారు చెప్పినట్టు ఇక్కడ సుమారు వెయ్యి కుటుంబాలు పది నుండి పన్నెండు సంవత్సరాల లోపల దేవుడు జరుపుకుంటాం ఆ దేవలనే మీరు ప్రత్యక్షం చూశారు ప్రతి కుటుంబం కూడా ఒక వివాహ క్రియేటిలాగా ఉంటుంది అంటే దాదాపు ఈ కుటుంబాలు మీకు పెళ్ళి జరిగినంత ఉత్సాహం జరుగుతుంది ఒక పెళ్ళి జరిగితే హిందు భోజనంతో అతిథులకి ఏ విధంగా మేము ఆహ్వానించే వారికి హిందు భోజనం పెట్టి వచ్చిన వాళ్ళు ఆ విధంగా వీళ్ళని ఆశీర్వదిస్తూ పసుపు ఇస్తూ వాళ్ళకి కలిగింది మీ రూపం ఇస్తూ ఆ విధంగా జరిగేటువంటి మా దేవతలు భారతదేశంలో ఏ కులానికి లేనటువంటి ప్రత్యేకత ఏ కులానికి లేనట్టు ప్రత్యేక దేవాలయం ఉదాహరణకి క్రిస్టియన్కి చర్చ్లు ఉన్నట్టు ఇస్లాంకి మసీదులు ఉన్నట్టు పొరవలకే ప్రత్యేకమైన చెప్తాను విషయాన్ని ఇక్కడే కాదు చంద్రబాబు నాయుడు గారు కూడా దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఈ చోటు ఊది ఊది మనకు అతను చేస్తున్నాడు ఆయన మనకు అంతవరకు వీళ్ళంతా యాదవులు కురవలు ఒకటి అని చెప్పేసి అందులో ఇప్పుడు అని చెప్పేసి ఒకే కాటు కట్టేసేవాడు అదిగా అధికారని చెప్పి మా కుల ప్రాసెస్ గురించి కావచ్చు మా కుల వృత్తి కావచ్చు మా దేవర విధానం కావచ్చు పూజా విధానాలు కావచ్చు భారతదేశం ఏ రాష్ట్రం ఎట్లా చేస్తున్నారు తెలంగాణ ఎట్లా చేస్తున్నారు కర్ణాటకలు ఎట్లా చేస్తున్నారు ఆంధ్ర ఎట్లా చేస్తున్నట్టు ఆయన దూర తర్వాత ఇప్పుడు ఆయనకు అర్థమైంది కురంజు సపరేటు ఆ విధంగా చాలా మందికి తెలియదు మన కులమే ప్రత్యేక దేవాలయాలు కలిగి ఉండి ప్రత్యేక ఆచారాలు కలిగి ఉండి ప్రత్యేక విధి విధానాలు కలిగి ఉండి ఈ మధ్యలో ఒక రకంగా నాకు తెలిసి ఒక యాభై సంవత్సరాల తర్వాతనే మన పూజారి పెళ్ళి చేయడం మన కుల గురువులు మన కులస్ పెళ్ళి చేసి గురువులు మాకే మనవాళ్ళు వేరే వాళ్ళో ఏదైనా తీసుకుంటే భగవంతుడు ఇచ్చిన కుటుంబం చెప్పుకోవచ్చు చంద్రు చెప్తున్నట్టు అన్నమాట జీసస్ ప్రవక్త పుట్టింది కూడా ప్రపంచంలో ఉన్నటువంటి క్రిస్టియన్ మతం అనేటువంటి జీసస్ పుట్టింది కూడా ఎక్కడ అంటే గొర్రెల మేక కులంలో చెప్పటి తనలో గుట్టాడు పెరిగినంత ఆకులంలో పెరిగాడు జీసస్ కూడా అదేవిధంగా ఇస్లాముని ఇస్లాం బోధించినటువంటి మహమ్మద్ ప్రవక్త కూడా ఆంధ్రప్రదేశ్లో గొర్రెల మేక వెళ్ళి ఉంటేనే అదేవిధంగా మన కనగదాస్ కూడా ఎక్కడ పుట్టారు చెప్పండి గొర్రెలు గొప్ప కుటుంబంలో పుట్టారు అంటే దాన్ని బట్టి ఏమవుతుందంటే భగవంతుడు ఇచ్చిన కులమని గోప కులం అని చెప్పి గర్వం మేమందరూ చెప్పుకుంటా ఉంటాం ప్రత్యేకంగా అయితే కుల చరిత్ర పురాణాలట్టు ఉండచ్చు కాలక్రమంలో కొంత బలహీనం కావచ్చు వాళ్ళు పరిపాలించిన వాళ్ళు కావచ్చు బట్ కాలానుగుణంగా కొంత బలహీనం కావచ్చు ఆత్మిక బలహీనత కావచ్చు ఈరోజు వాళ్ళ పాటు వాళ్ళు బతుకుతూ వాళ్ళ కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు కానీ ఇంకా ఉన్నత స్థాయికి ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నారు ఆ సందర్భంలోని మేము ఇలా ఈ గుళ్ళు ప్రత్యేకతం కంటే ఎందుకే దేవత జరుపుకుంటామంటే గొర్రెలు మేపుకుంటూ వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోయేవాడు పురాణాలు ఈ పదిహేళ్లకు ముందు నేను కాంగ్రెస్లో ఉన్నాను ై రోజు నాయకు తెలుసు సార్ తెలుసు ఏఐ తెలుసు వీళ్ళంతా నాకు బాగా పచ్చేమో పి వచ్చారు తెలంగాణ ఎప్పుడు ఇచ్చేసిరో అప్పుడు మనసు బాధ అయిపోయి నేను తెలుగుదేశంలో పోయినాను తెలుగుదేశం నాకు చాలా సహకారం చేసినారు నన్ను ఇంత వేవులో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కంకణం కట్టుకుని నన్ను తెలుగుదేశం గెలిపించినారు వాళ్ళకి ఎప్పుడూ రుణపడుతున్నాను ఏం చెప్ ఏం చెప్పినారు నాగకృష్ణం సార్ అంటే మొహమ్మదీలు క్రిష్నియన్సు వీళ్ళంతా మూడు కులాలకి ప్రత్యేక దేవాలయాలు ఉన్నాయి వాస్తవమైన అన్నమాట మాకు ఇస్తిమా అనేది జరుగుతుంది అదే మాదిరి మేము శత్రువులుగా భావిస్తూ ఉన్నోళ్ళని కొట్టుకున్న వాళ్ళు రయసులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఇస్తిమాల ఎదురుపడినప్పుడు సలాం చేసి ఆత్మీలా చెప్పైపోతారు ఎందుకంటే ఐదేళ్ళు ఒకసారి ఒకసారి ఇస్తమా పెట్టారు మా నాగభూషణ్ సార్ చెప్పిన విధానమే మా ఇస్లాం మతంలో కూడా ఉంది ఎట్లంటే ఐదు ఏళ్ళు పదిహేను ఎప్పుడూ ఉన్నారు ఇస్తిమా ప్రకటిస్తారు అందరూ జోనులంతా పంపిస్తారు జనాలు ఈ రోజు ఆడి ఇస్తిమా ఉంది మీరు వచ్చేలా ఆడి ఇవన్నీ అందరినీ జోన్లు పంపిస్తారు పంపించి బూడ కట్టారు బూడకట్టి మతాన్ని అంతా ఉతావ చేస్తారు మతాన్ని అంతా ఉతావచ్చేసి అప్పుడు విరోధం ఏమన్నా కష్టం నష్టం ఏమన్నా ఉన్నా వచ్చి నమాజ్ చదువుకొని ఒకరికి ఒకరు కలుసుకొని ఆ రోజు ఆ విరోధం అనేది వదిలే వదిలేస్తారు అట్లా మంచి మంచి పద్ధతితో మంచి విధానంతో నమాస లేనప్పుడు కూడా వేరే వేరే అతన్ని విమర్శించకూడదు వేరే అతని గురించి మాట్లాడకూడదు వేరే పదాలు మాట్లాడకూడదు వేరే విషయం ఉండకూడదు దేవుణ్ణి ప్రార్థించగల దేవుణ్ణి ఆరాధించాల దేవుని దేవుని సూత్రాలే చదవాల అది జరగతా ఉంటే ఎవరిని ఎవరికి ఎవరు మోసం చేసే పోలేరు ఎందుకంటే ఆ దేవుని సూత్రం అనేది వస్తూ ఉంటే ఆ దేవుని భావన అనేది వస్తూ ఉంటే ఎవరికి ఎవరు మోసం చేయండి ఆయన ఆ మనసు కలిగించదు అట్లా యుగు పురుషుడు అని చెప్పారు మాకు చాలా కష్టం ఆవులు పేరు నేను ఐదు రూపాయలు సంవత్సరానికి ఆ సంగటికి జరగ అన్నానికి జరగదు జరగనప్పుడు వేరే వాళ్ళు అన్నం వేస్తే దాంట్లో లాకిల్లో అంత తినేసి వచ్చేది ఈ గుడిసిళ్ళు పూరి గుడిసిళ్ళు మా అమ్మ నన్ను కన్నినప్పుడు ఏడు సార్లు ఎలకల ముందు పెట్టిందంట పిండికి లేకుండా సబ్బే వెళ్ళాలి ఎంత బతుకు బతుడో నా కొడుకు అని చెప్పేసి అట్లే బట్ట కట్టుకొని నన్ను పెంచిందంట మా అమ్మ నేను కలకాయ ఎత్తినాక దేవదోడ్లో మాకు మసీదు లేదు మేము తీర్పు అని పోతామంటే మేము నమస్కపోవాలంటే మూడు కిలోమీటర్లు నేను తలకాయ ఎత్తనాక నిలబడి మసీదు కట్టించినాను మసీదు కట్టించినాండి మళ్ళీ ఆ తర్వాత చెరువులో చెరువుల్లో వేసుకుంటామండి మసానం పిండికి వేసుకునే త్యాగాలు మళ్ళా దాన్ని కూడా నేనే తలకా ఎత్తి ఒక ఎక్కడ మశానాన్ని సపరేట్గా మసానం సంపాదించి ముస్లింకి ఇచ్చాను మళ్ళీ ఆ తర్వాత ఏమైంది నమాజ్ చదివే ఈద్కలి ఆ ఈద్గా కూడా నేనే కష్టపడి నేనే కట్టి ఆ ఈద్గా కూడా ఇచ్చేసాను అట్లా నువ్వు అన్నీ నువ్వు చేసుకుంటాడో నీకు సరిపోతుందా నీకు ఎంత సహాయం చేస్తాడో మా హిందువులు అడిగితే నేను చేస్తాను నీకేం కావాలో నేను చేస్తాను రాములు గుడి ప్రయత్నం పెట్టుకొని రాములు గుడి తెచ్చిస్తాను మా పెద్దాయనికే అందరికీ తెలుసు మేము ఎంత కష్టపడినాము నిలిపేసి ఆరు సంవత్సరాలు నింపేయడం గుడి సంవత్సరాలు రాకపోతా ఉండే మా నా గ్రూప్ లో వచ్చి కన్నుల్లో నీళ్ళు పెట్టుకొని కట్టలు కష్టపడి మా సార్కి అందరూ పెట్టి మా గౌడు దినం వచ్చి ఆ గుడి నా పూర్తి అయిపోతే నా సంకల్పం అంతా పూర్తి అయిపోయినట్లే తది మా పెద్దోళ్ళు అాలేదు షా మహి కాదు రాగానే పెద్ద ఆయన కళ్ళల్లో నీళ్లు చూసిన ఆ కన్నీళ్ళలో శివుడు కనుకొన్నాడు ఒక ముస్లిం అయింది రాములు కనుక తీస్తా ఉంటాడంటే ఇది కదా చరిత్ర పదహైదు సార్లు ఐపీసాంగ్ మాలేసిన ఈ పదహైదు సార్లు అయ్యప్ప స్వామిని దర్శించాలంటే ముందర దర్గాన్ని దర్శించి దర్గాని ఒక మూడు రౌండ్లు వేసి మళ్ళీ అయ్యప్ప స్వామిని దర్శించే ఒక వైభవాన్ని మేము కేరళలో చూసినాము ఇది కదా ఇక్కడున్న కురబలందరూ కురబ కులస్థలందరూ ఒక జంగమ కులైన శివుడికి వాళ్ళ జీవితాన్ని అర్పించి పూజలు చేస్తూ ఉంటారు ఇందులో ఒక దైవత్వం ఉంది అలా అన్నీ వదిలిపెట్టి సర్వం కుటుంబానికి వదిలి మీరు ఏ విధంగా అయితే ఆవులు మేపినారో గొర్రెలు మేపినారో నేను గొర్రెలు మేపిన ఆవులు మేపిన ఆవులు పేడెత్తిన ఇదే పల్లెలో ఇప్పుడు నా ఫారెన్ గడ్డిని చూడొచ్చు ఎక్కడో కషాయ మార్కెట్లో ఒకటో రెండు ఆవులు తగిలేసి ఉంటే కొట్లాడికి రిమైనింగ్ ఆవులు పట్టుకొని వచ్చి బెంగళూరులో బిజినెస్ చేసుకునే టైంలో నా వల్ల కాకపోయినా కోట్లు నష్టం వస్తుందని ఆవులు ఇంకా బతికించుకొని స్వదేశీ ఆవులను పెట్టుకొని ఉన్నా నమ్మనాడు గోషాలు అనేది స్థాపించి అన్నంలో అందరితో కలిసి అమ్మ నాయన కష్టం గురించి మీరు చెప్పినారు మా అమ్మ ఎనిమిదేళ్ళు బిడ్డ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా ఇదే పుంగనూరు పలమనేరులో బలిజోల్లో మా అమ్మ అంట మూడు వేలు నాలుగు వేల మంది బలిజ కులస్తులు ఉంటారు ఇప్పటికీ కొన్ని వేల మంది ఉన్నారు వేల లక్షల మంది ఉన్నారు పుంగునూరులో కానీ మదనపల్లిలో కానీ ఎనిమిదేళ్ళ బిడ్డ వాళ్ళమ్మ గుడి దగ్గర చచ్చిపోతే రెండు నీళ్ళ బిడ్డని చేసుకొని ఊర తిరిగి అడక్కి తిని ఆ ఎనిమిదేళ్ళ బిడ్డ రెండు రెండు నీళ్ళు బిడ్డ మూడు నెలలు బిడ్డని సాకింది రెండేళ్ళు మా అమ్మ ఆ చిన్న బిడ్డ ఎవరైతే రెండు నెలలు ఉన్నో ఆయన మా మామ మా మామ కూతురు నేను పిండి చేసుకున్నా ఈరోజు ఎక్కడ పోయినా నేను నా భార్య ఇద్దరే కనపడి మీకు అందరూ ఫోటోల్లో కానీ ఏడైనా చూసింటే నా భార్య నేను ఎప్పుడు పక్కలోనే ఉంటాను ఇప్పుడు రాలేని పరిస్థితి కాబట్టి అప్పుడు కారులో ఉంది నేను ఇండాను రాగలదు కాబట్టి కాబట్టి ఆ చిన్న బిడ్డ రెండేళ్ళు రెండు నెలలు బిడ్డ కూతురు మా మామ కూతురు ఎనిమిదేళ్ళ బిడ్డ ఇదే పలవనేరులో ఇదే పుమ్నూరులో అడక్కు తినింది ఎనిమిది ఎనిమిది నెలల బిడ్డ ఎయిట్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ బిడ్డ రెండు సంవత్సరాలు అడక్కు తిని ఆ బిడ్డ అడక్కు తినేది కాదు ఆ అమ్మ రెండు నెలల బిడ్డకి పొంచి పోసి ఇచ్చింది కదా అంటే ఆ ఎమ్మ అడున్నప్పుడు వాళ్ళక్క రెండు ముద్దుల సంగటి పెట్టిందంట అప్పుడప్పుడు ఎత్తుకొచ్చి పలు మూడుకి తెలియకుండా ఆ రెండు ముద్దుల నాకు నా తమ్ముడు హీరోలాగా ఉంటాడు కానీ వాళ్ళక్క కూతురు బిడ్డని రెండు ముద్దల సంగటికి మా తమ్ముడికి ఈ హైట్కి వచ్చిన నల్లగున్న పుల్లగున్నా ఏమీ మేము చూడకుండా ఈ బలిచి కులాన్ని మేము వదులుకోకూడదు మా జీవితాంతకాలం ఈ కులం అనేది వదలకూడదు అని ఆ బిడ్డని పెళ్లి చేసుకున్న వైభవం మా ఇంట్లోనే చూడవచ్చు ఏ కొత్తూరు మంజన్న ఏదైతే శివకులం ఉందో ఏదైతే బేడ బుడగ జంగాలుగా వేడ బుడగ జంగాలుగా ఇదే కొత్తూరు మంచన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కులమో మా నాయన అదే కులమో అదే ఇది వీళ్ళు సాకి కని పెంచి మా నాయనకిచ్చి పెళ్లి చేసినారు ఇప్పుడు మమ్మల్ని జంగమోళ్ళు అని అంటారు కొంతమంది శివుడు కులం పక్కా శివుడు ఏదైతే కులమో జంగమ దేవులు ఏమైతేనో సేమ్ ఆ శివుడు ఏ కులమో అదే కులమే మాది ఇప్పుడు నేను బలిజో అన్నా లేదా అన్నా లేకపోతే వచ్చేసిన ఏ విధంగా నేను నేను తీసుకోవాలంటే ఇది నేను ఒక మానవ కులము నేనేసి నమ్మతాయి కాబట్టి తప్పకుండా ఈ దేవస్థానాలకి పార్టీలకు అతీతంగా మనము కలిసి నడవల్ల మతాలకు అతీతంగా మనము కలిసి నడవల్ల కులాలకు అతీతంగా మనము కలిసి నడవల్ల ఈ దేవస్థానమే కాదు మంజన్న ఏడు వందల దేవస్థానాల నిర్మాణానికి భాగమైనాడంట మనము ఏడు వేల దేవస్థానాలకు ఎందుకు భాగం అవగలదు ఆయన ఆరంభం చేసిన ఒక మహత్కార్యాన్ని ఆయననే కాదు చాలామంది పెద్దయ్య మీరు వాళ్ళ శక్తి కొద్ది వాళ్ళు దాన్ని ఏడు వేల దేవస్థానాలకు ఎందుకు తీసుకొని పోకూడదు మిగి దేవస్థానాలంతా దీనికి ఎందుకు తీసుకొని పోకూడదు ఏమో అందరూ వాళ్ళ పండ్ల్లో వాళ్ళు డ్యూటీస్లో వాళ్ళు బిజినెస్లో వాళ్ళు ఉండొచ్చేమో కానీ వీటిలన్నిటికీ అతీతంగా మనమందరూ నడుము మిగించాల్సిన పరి పరిస్థితి ఉంది సగౌరవంగా అన్న టీడీపీనా నేను లేకపోతే కాంగ్రెస్ లేకపోతే జనసేననా లేకపోతే వైఎస్ఆర్ అనేది పక్కన పెడితే ఈ రోజు ఇక్కడ ఉండే వాళ్ళందరూ పార్టీలకు అతీతంగా దైవం ముందు దైవ కార్యం గురించి మనం కూర్చున్నాం ఇది ఇంకా ఈ పలమనేరులో ఆ పార్టీ వాళ్ళు రెండు వందల మంది చేరినారు ఈ పార్టీ వాళ్ళు మూడు వందల మంది చేరినారు ఈ ఈ దేవస్థానానికి వచ్చి అందరు నాయకులు గొప్పోలైనారు సార్ అందరు నాయకులు చాలా గొప్పోళ్ళారు ఇది పోయి రెండు లక్షల యాభై ఐదు వేల మంది గొప్పోలు అయ్యేదానికి ఆ భగవంతుడు నాకు శక్తిమని చెప్పి శిరస వహించి వెళ్తున్నారు అన్నా హృదయంలో వాడు మనసులో ఏదైతే ఉంటుందో అనే మాటల రూపంలో వస్తాయి నువ్వు ఎంత చెప్పి ఎంత కొట్టినా లోపలుండేదే వాక్ వాక్ రూపంలో బయట వస్తుంది నా వాక్కుని మీది నేను రాజకీయాల్లోకి వచ్చే ముందు ఒక మాంసము కానీ వేరే ఎటువంటి అలవాట్లు కానీ జీవితం అన్నక పుట్టుకతో ఎన్నో ఉంటాయి

వాళ్ళకి అని ముందుకు వస్తారు అమౌంట్ ఉంటారు వాళ్ళకి ఒక ఇన్ఛార్జ్ ఇస్తే వాళ్ళకి మందినే అట్లా అబ్బా అపా రాముల గుడికా రా గుడికి ఒకయా ఇప్పుడు ఇది ఈ కార్యానికి సంకల్పించినారు కాబట్టి తప్పకుండా దీన్ని ఆరంభం నేను ఆరంభం విశేషం నేను ఇట్లా కంటిన్యూ చేసుకుంటా ఇది ఎంత ముగించాలంటే ఎట్లా మూడు నెలలు నాలుగు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు 이문 아래로 이게다 하면 막 끓여 끓 ಸೈಡ್ರೆ ಸೈಡ್ರೆ ಮನೆ ಇಸು ಬರ್ತೀನಿ ಉಪಯೋಗ ಇದು ನಾವು ಟ್ರಾಸ್ತೀ ಇದು తెలియదేమి కాదు దీని ప్రకారంగా ఇప్పుడుండే పరిస్థితి ఎట్లు ఈ మంది కేటిక్ అనే ఎట్లా లేదు నలభై తొమ్మిది వేల రూపాయల పైన వెయ్యి రూపాయలు ఉన్నాయి ఆ కట్ట పెరుకొని నిలబడతా ఉంటాం అర్థమే కదప్పా అంటే ఆల్రెడీ జరిగిందే విషయాలు ఇవి ఒక నాలుగు పాంపెట్లుంటే కార్ సీజ్ చేసేస్తా ఉంటారు ఎత్తుకల్ చాలా స్ట్రిక్ ఉండాలి సారోళ్ళు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా పదివేల నూట పదహారులో

ఈ కాన్స్టిట్యూన్సీ మొత్తం నా అభివృద్ధి కాబట్టి తప్పకుండా మీరు వేరే నేను వేరే అనే భావన కింద నేను లేను మనమంతా ఒకటే ఈ దేవస్థానము మీది కాదు నాది మంది నాది ఎందుకంటా ఉన్నా నాది అనే అంటే ఇంకా ఇంకా పవర్ఫుల్ ఉండాలి ఈ దేవస్థానం నాది మళ్ళీ మంది ఆ విధంగా వచ్చేసి నేను ఫీల్ అవుతా ఉన్నాను ఇది కామా పెట్టేసిపోతా ఉన్నాను ఈ రోజుకి సరేనా స్టాప్ కాదు కామా పెడతా ఉన్నాను ప్రతి దీంట్లో కామా పెట్టేసిపోతాను తప్పకుండా ఈ దేవస్థానం అభివృద్ధికి చాలా గొప్ప ఇది అంటే ప్రతి దేవస్థానం దగ్గర పెద్ద పెద్ద దేవస్థానాల దగ్గర ఇట్లా చౌతి కట్టించేది చాలా గొప్ప విషయం ఇది ఇది సంకల్పించిండేది మీరు అంత ఆశామాషి కాదు అన్ని దగ్గర జరగవు అన్ని గుళ్ళల్లోనే ఈ సంకల్పమే చాలా పెద్దది దీనికి ఆ దేవుడిని నీటిని పిలిపించి నన్నీ జాయిన్ చేసిన అంటే నేను అదృష్టంగా ఫీల్ అవుతా ఉన్నాను ఇదే కాదు ఇంకా దేవస్థానాలు ఎండు అన్నిటికీ నేను విజిట్ చేస్తాను తప్పకుండా ఇట్లాన్నింటిని ముగిసేంత వరకు నేను ఒక స్టెప్ తీసుకుంటాను సరేనాపా తప్పకుండా ఇది వేల నూట పదహారు కాదు ఈ రెండే యూనిటీ ఒక ముందుతోనే నదుల ఇప్పుడు ఆయన యాభై మూట్లు సిమెంట్ నూట పద్నాలుగుతాను ఇప్పుడు బట్ దేవస్థానం ఎప్పుడు పురుషాప్ ఉండాలా తప్పకుండా ఇది కంప్లీట్ చేసుకునే బాధ్యత మనందరి చెప్ప మనందరి కంప్లీట్ చేసుకునే బాధ్యత

Well, mm -hmm. oh, good.